ఇప్పుడు మనకు ప్రశ్న ఏంటంటే, నాలుగవ దినాన సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు దేవుడు కలుగజేశాడు కదా. అయితే ప్రతి దినం మనం ఆలోచన చేస్తే అస్తమయమును ఉదయమును కలగగా మొదటి దినమైంది, అస్తమయమును ఉదయమును కలగగా రెండవ దినమైంది, అస్తమయమును ఉదయమును కలగగా మూడవ దినమైంది. అంటే ఈ అస్తమయము ఉదయం ఎలా కలుగుతుంది? ఒకసారి చూడండి, ప్రసంగి గ్రంథము 1వ అధ్యాయము 5వ వచనం. సూర్యుడు ఉదయించును, సూర్యుడు అస్తమించును, తాను ఉదయించు స్థలము మరలా చేరుటకు త్వరపడును. అంటే సూర్యుడు ఉదయించితే, సూర్యుడు అస్తమిస్తే ఒక దినమైంది. ఉదయమును అస్తమయమును కలగగా ఒక దినమైంది. అంటే ఒక దినం ఏర్పడాలంటే సూర్యుడు ఉదయించాలి, సూర్యుడు అస్తమించాలి. ఉదయించితే అస్తమించితే ఒక దినమైతది. అంటే ఇప్పుడు సూర్యుడు ఎన్నో దినాన కలిగాడు? దేవుడు సూర్యుణ్ణి, చంద్రుణ్ణి, నక్షత్రాలను ఎన్నో దినాన కలగజేశాడు? నాలుగవ దినమున కలగజేశాడు సూర్యుణ్ణి, చంద్రుణ్ణి, నక్షత్రాలను. మరి మొదటి దినము, రెండవ దినము, మూడవ దినము సూర్యుడు లేకుండా, చంద్రుడు లేకుండా, నక్షత్రాలు లేకుండా ఎలా ఉదయం జరిగింది, ఎలా అస్తమయం జరిగింది? ఇది ప్రశ్న. అర్థమైందా? సూర్యుడు లేకుండా ఉదయము అస్తమయము ఎలా జరిగింది అన్నది మన ప్రశ్న. ఆలోచన చేశారా? అంటే ఎలా కలిగింది అన్నది మన అన్వేషణ. చూడండి, మొదటి దినాన దేవుడు కలగజేసినటువంటి వెలుగు, మొదటి దినాన దేవుడు వెలుగు కలుగునుగాక అని దేవుడు మొదటి దినాన వెలుగును కలగజేశాడు. ఆ వెలుగును కలగజేసినప్పుడు అసలు భూమి ఉందా? భూమి ఎన్నో దినాన కలిగింది? భూమి ఎన్నో దినాన కలిగింది? భూమి మూడవ దినాన కలిగింది. భూమి మూడవ దినాన కలిగినప్పుడు మరి సూర్యుడు, చంద్రుడు నక్షత్రాలు ఇవి కలగలేదు, భూమి కలగలేదు. కానీ జలముల మీద ఏమి కలిగింది? వెలుగు కలిగింది. ఏం కలిగింది? వెలుగు కలిగింది. ఈ వెలుగు సూర్యుడు లేకుండా, చంద్రుడు లేకుండా, నక్షత్రాలు లేకుండా ఈ వెలుగు ఎలా వచ్చింది? ఎలా కలిగింది? ఈ వెలుగు ఎలా కలిగినది అంటే దేవుడు ఏమన్నాడు 3వ వచనములా? వెలుగు కలుగు గాక అని పలకగా వెలుగు కలిగింది.
గాక వెలుగు కలిగింది.
దేవుడు పలికాడు. ఏమని?
వెలుగు కమ్మని.
వెలుగు కలగాలి అని దేవుడు పలికాడు. అప్పుడు దేవుని పలుకు, దేవుని మాట, దేవుని వాక్, దేవుని వాక్యం. కీర్తనల గ్రంథము 33వ కీర్తన 9వ వచనం.
ఆయన
ఆయన మాట సెలవీయగా దాని ప్రకారమాయెను, ఆయన ఆజ్ఞాపింపగా కార్యము స్థిరపరచబడెను. అంటే దేవుడు మాట సెలవిస్తే ఆ మాట ప్రకారంగా,
అవైంది భూమి
ఆ మాట ప్రకారంగా కలిగినవి. దేవుడు ఆజ్ఞాపించితే కార్యము దానంతటా అదే స్థిరపరచబడుతుంది. దేవుడు వెలుగు కమ్మని పలకగా అది దేవుడు ఆజ్ఞాపించగానే కార్యం జరిగిపోయింది అంతే.
కమ్మని పలుకు. వెలుగు కలిగింది. జరిగిపోయింది.
దేవుని నోట నుండి మాట, వాక్, ఆ పలుకు రాగానే, దేవుని నోట నుండి వాక్కు బయలుదేరగానే ఏం కలిగింది? వెలుగు. 119వ కీర్తన 130 వచనం. నీ వాక్యములు వెల్లడి అగుటతోడానే వెలుగు కలుగును, అవి తెలివి లేని వారికి తెలివి కలిగించును. నీ వాక్యములు, వాక్యములు అంటే మాటలు, దేవుని వాక్కులు, దేవుని మాటలు, దేవుని నోట నుండి శబ్దం, ఆ పలుకు. దేవుని నోట నుండి మాట వెల్లడి అగుటతోడాని ఏమి కలిగింది?
వెలుగు
వెలుగు కలుగును. అంటే దేవుడు అగాధ జలముల మీద కమ్మి ఉన్న చీకటి, వెలుగు కలుగునుగాక అని దేవుని నోట నుండి మాట బయలుదేరగానే ఆ మాటతో పాటు ఆ వెలుగు కలిగింది.
వెలుగు కలిగింది.
నీ వాక్యము వెల్లడి అగుట తోడానే వెంటనే వెలుగు. దేవుడు వెలుగు కలుగునుగాక అంటే వెలుగు కలిగింది.
వెలుగు కలిగింది.
ఆ వెలుగును ఎవరు కలగజేశారు, ఎవరు సృజించారు అంటే దేవుడే కలగజేశాడు.
దేవుడు.
యెషయా గ్రంథం 45వ అధ్యాయం 7వ వచనం, నేను వెలుగును సృజించు వాడను. వెలుగును క్రియేట్ చేసింది ఎవరు?
దేవుడు.
వెలుగు అంటే సూర్యుడు లేకుండా. మొదటి దినాన సూర్యుడు ఉన్నాడా?
లేడు.
చంద్రుడు ఉన్నాడా? నక్షత్రాలున్నాయా? లేవు. అంటే సూర్యుడు లేకుండా, చంద్రుడు లేకుండా, నక్షత్రాలు లేకుండా వెలుగును కలగజేశాడు దేవుడు.
వెలుగు.
వెలుగును సృజించాడు. వెలుగు కలుగునుగాక అనగానే వెలుగు కలిగింది.
వెలుగు
ఆ వెలుగు ఎక్కడ కలగజేశాడు? ఒకసారి చూడండి, కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయం 5-6 వచనాలు. అంధకారములో నుండి వెలుగు ప్రకాశించునుగాక అని పలికిన దేవుడే తన మహిమను గూర్చిన జ్ఞానము యేసుక్రీస్తునందు వెల్లడి పరుచుటకు మా హృదయములలో ప్రకాశించెను. గనుక మేము మమ్మును గూర్చి ప్రకటించుకొనుట లేదు గాని యేసుక్రీస్తును గూర్చి ఆయన ప్రభువనియు మమ్మును గూర్చి యేసు నిమిత్తము మేము పరిచారకులమనియు ప్రకటించుచున్నాము. ఏంటంట? అంధకారములో నుండి వెలుగు ప్రకాశించునుగాక అని పలికిన అది.
ప్రకాశించు దేవుడు.
ఎక్కడ అంధకారం ఉంది?
భూమి జలములు
జలములు ఉండెను, ఆ జలముల మీద చీకటి, అగాధ జలముల మీద జలములున్నవి.
అగాధ జలం.
ఆ జలముల మీద ఏముంది? చీకటి కమ్మి ఉండెను. అగాధ జలముల మీద చీకటి కమ్మి ఉన్నది, అంధకారము కమ్మి ఉన్నది.
చీకటి కమ్మి
చీకటి అంటే
అంధకారం.
అంధకారములో నుండి దేవుడు ఏమి కలగాలని పలికాడు?
వెలుగు.
వెలుగు కలుగునుగాక అని దేవుడు పలికితే ఏం కలిగింది?
వెలుగు.
అది దేవుని మాట పలుకు, ఆ వాక్ ఏం కలగజేసిందంటే వెలుగును కలగజేసింది.
వెలుగు
అంధకారములో నుండి వెలుగు కమ్మని పలకగా దేవుడు వెలుగు కలిగింది.
వెలుగు కలిగింది.
అంటే అది దేవుడు తన నోటి మాట ద్వారా కలగజేసిన వెలుగు. అప్పుడు భూమి ఎక్కడ ఉన్నది అంటే ఆ జలములలో.
జలములలో ఉన్నది.
ఆ విశ్వం ఎక్కడ ఉంది అప్పుడు? భూమి, ఈ విశ్వ పదార్థం అంతా కూడా ఎక్కడ ఉన్నదంటే జలములలో ఉంది.
జలములు.
జలముల పైన చీకటి ఉంది.
చీకటి.
దేవుని ఆత్మ అల్లాడుతుంది.
వెలుగు.
అల్లాడుతుందంటే అర్థమైంది? దేవుని ఆత్మ అంటే పరిశుద్ధాత్ముడు అక్కడ ఈ సృష్టి పదార్థం మీద కాపలగా ఉన్నాడు. అల్లాడుతున్నాడు అంటే
కాపలా.
అక్కడ సృష్టి పదార్థాన్ని దేవుడు జలములలో పెట్టాడు. ఆ జలములలో ఏముంది? ఈ విశ్వ పదార్థం భూమి ఉంది. భూమి లోన ఏమున్నది? పాతాళం ఉంది.
పాతాళం.
పాతాళంలో ఎవడున్నాడు?
సాతాను.
అని బంధించి భద్రం చేసి పరిశుద్ధాత్ముని కాపల పెట్టాడు అక్కడ. అర్థమైందా? ఆ తర్వాతికి దేవుడు సృష్టి నిర్మాణ పనులను క్రమక్రమముగా రెండవ దినాన
మూడవ దినం.
ఆకాశ విశాలమును సృజించాడు, జలములను వేరుపరిచాడు.
ఆరిన నేలకు భూమి.
మూడవ దినమున ఆరిన నేలకు భూమి అని పేరు పెట్టాడు, జలరాశులకు సముద్రం అని పేరు పెట్టాడు.
భూమి జలరాశి.
ఆరిన నేల మీద వృక్షములనిచ్చు వృక్షమొక్కములను, ఫలవృక్షములను, విత్తనములిచ్చు చెట్లను ప్రతిదాన్ని దేవుడు మొలిపించాడు.
చెట్లు. విత్తనం మొలిపించాడు.
అంటే మొదటి దినము, రెండవ దినము, మూడవ దినము దేవుడు కలగజేసిన వెలుగు, ఆ వెలుగు ఎలా కలిగింది అంటే దేవుని నోటి మాట ద్వారా వెలుగు కలిగింది. మరి అవి 24 గంటల వలన కలిగిన దినము కాదు. అంటే అప్పుడు భూమే లేదు. భూమి తన చుట్టూ తాను తిరిగితే
ఒక దినం.
ఒక దినం. మరి భూమి లేదు, మరి ఏది తన చుట్టూ తిరిగితే దినము? అవి విశ్వదినాలు.
విశ్వదినం.
విశ్వమంతా తిరుగుతుంది అప్పుడు. అర్థమైందా? మొదటి రోజు, రెండవ రోజు, మూడవ రోజు అవి విశ్వదినాలు. విశ్వదినాలు వేరు, భూమి దినాలు వేరు.
ఇది
భూమిని కలగజేసిన తర్వాతికి భూమి తన చుట్టూ తాను తిరిగితే ఒక దినం అవుతుంది.
ఒక దినం.
భూమి
భూమి తన చుట్టూ తాను తిరిగితే ఒక రోజు.
ఒకరోజు.
మరి భూమి లేనప్పుడు రోజు ఎలా ఏర్పడ్డది? ఏం తిరిగింది అప్పుడు? విశ్వం తిరుగుతుంది.
విశ్వం తిరుగుతుంది.
విశ్వం తిరుగుతుంది. మరి ఆ విశ్వం తిరిగినప్పుడు అవి ఎలా అంటే ఎన్ని రోజులు మనం రోజులు లెక్క పెట్టడానికి ఆస్కారం లేదన్నమాట.
లేదు.
అవి విశ్వదినాలు. కాలాన్ని మెజర్మెంట్ చేయడం ఎప్పుడొచ్చింది? నాలుగవ దినాన దేవుడు సూర్యుణ్ణి, చంద్రుణ్ణి, నక్షత్రాలను పెట్టి ఇవి దినములను, కాలములను, సంవత్సరములను సూచించునుగాక.
కలుగజేస్తుంది. సంవత్సరాలు
అంటే కాలాన్ని మెజూర్ చేయడానికి, కాలమానాన్ని కొలవడానికి సూర్యచంద్రులు వచ్చారు. మరి సూర్యచంద్రులు లేనప్పుడు విశ్వదినాన్ని ఎలా కొలుస్తావు నువ్వు? కానీ దేవుడు దినమని చెప్పాడు. ఆ దినము యొక్క పీరియడ్ ఎంతో మనకి తెలియదు.
తెలియదు.
ఎందుకంటే వెలుగు అంధకారములో దేవుడు వెలుగు కమ్మని పలకగా వెలుగు కలిగింది. ఆ వెలుగు యొక్క, ఆ దినము యొక్క పరిమాణం, ఆ కాలము యొక్క పీరియడ్ ఎంతో మనకి అవి విశ్వదినాలు.
తెలియదు.
భూదినాలైతే 24 గంటలైతే ఒక దినం.
ఒక దినం.
కాబట్టి మొదటి దినము, రెండో దినం, మూడో దినం ఎలా ఏర్పడ్డది అంటే ఆ విశ్వం తిరుగుతుంటే దేవుడు కలగజేసిన వెలుగును బట్టి, ఆ చీకటిని బట్టి విశ్వదినాలు ఏర్పడ్డాయి. తర్వాతికి నాలుగవ దినాన దేవుడు భూమిని చేసిన తర్వాతికి భూమి తన చుట్టూ తాను తిరుగుతుంటే ఒక దినాలు, 24 గంటలు గడిస్తే ఒక దినం.
రోజు. ఒక దినం.
24 గంటలది భూదినాలు. విశ్వదినాలు ఎన్ని గంటలు మనకి తెలియదు.
తెలియదు.
That is the సృష్టి నిర్మాణ క్రమములో విశ్వదినాలు ఉన్నవి, భూదినాలు ఉన్నవి. భూమి యొక్క దినాలు 24 గంటలు, విశ్వం యొక్క దినాలకు ఎన్ని గంటలు మనకి కాల మెజ్యూర్ చేయడానికి అక్కడ ఏమీ దేవుడు చెప్పలేదన్నమాట. కాబట్టి మొదటి దినం, రెండో దినం, మూడో దినం ఎలా కలిగిందంటే దేవుడు వెలుగు కమ్మని పలికాడు.
పలక.
ఆ వెలుగు సూర్యుని వల్ల కలిగిన వెలుగు కాదు, చంద్రుని వలన కలిగిన వెలుగు కాదు, నక్షత్రాల వలన కలిగిన వెలుగు కాదు.
కాదు.
అంధకారములో నుండి దేవుని మాట ద్వారా దేవుడు కలగజేసిన వెలుగు అది అని మనం గుర్తుపెట్టుకోవాలి. అది విశ్వపు యొక్క దినాలను సూచించడానికి కలిగిన వెలుగు.